Jagan నైజం ఎలాంటిదో కళ్ల ముందు కనిపిస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ భేటీలో కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ క్రిస్టియానిటీ తీసుకోవడం ఆయన ఇష్టమన్న సీఎం, ఎవరి మత విశ్వాసాలు వారికుండడం తప్పు కాదన్నారు. కానీ జగన్ తిరుమల వెళ్లినప్పుడు అక్కడి ఆచారాన్ని పాటించకపోవడాన్ని తప్పుబట్టారు. పదే పదే అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని నమ్మించడం వైసీపీ పార్టీ ఏకైక అజెండా అని మండిపడ్డారు. ఆ పార్టీకి ఏ అంశంలోనూ చిత్తశుద్ధి లేదని విమర్శించారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపైన వాళ్లు లోక్సభలో ఒకలా, రాజ్యసభలో మరోలా వ్యవహరించారని గుర్తు చేశారు. మళ్లీ ఇప్పుడు తెలుగుదేశమేదో ముస్లింలకు వ్యతిరేకమన్నట్లుగా బురద జల్లేందుకు కోర్టుకు వెళ్లారని మండిపడ్డారు. పాస్టర్ ప్రవీణ్ని హత్య చేశారంటూ నానాయాగి చేస్తే రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు స్పష్టంగా ఆధారాలు బయటపెట్టినా ఇంకా బురద జల్లాలని వైసీపీ చూస్తోందని ఆక్షేపించారు. ప్రవీణ్ మృతిపై చట్టప్రకారం విచారణ జరుగుతోందని స్పష్టం చేశారు. కానీ వైసీపీ దాన్ని పక్కదారి పట్టిస్తూ సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారంతో క్రైస్తవుల్ని రెచ్చగొట్టాలని చూస్తోందని మండిపడ్డారు. ఆ పార్టీ కుట్రల్ని తిప్పికొట్టడంలో మంత్రులు కీలకంగా వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. కూటమి నిర్ణయం ఏదైనా పూర్తి స్పష్టతతో ఉంటుందని, ప్రజలకు ధైర్యం చెప్పి ముందుకు వెళ్లే దమ్ము తమకుందని స్పష్టం చేశారు.